ఈ బొమ్మ రవి అరెస్ట్ తర్వాత సినిమాల పైరసీ గురించి టాలీవుడ్లో పెద్ద ఎత్తున చర్చలు జరిగాయి. ఈ బొమ్మ బప్పం టీవీతో సహా పలు వెబ్సైట్లను బ్లాక్ చేయడంతో సినీ ప్రముఖులు ఊపిరి పీల్చుకున్నారు. పైరసీకి బ్రేకులు పడినట్లే అని భావించారు. కానీ ఇప్పుడు బాలకృష్ణ అఖండ 2 సినిమా విడుదలైన కొద్ది గంటల్లోనే పలు పైరసీ సైట్లలో దర్శనమివ్వడం, ఏకంగా అమెరికాలోని ఓ రెస్టారెంట్లో ప్లే చేయడం చిత్ర బృందానికి షాకింగ్గా మారింది. టాలీవుడ్లో పైరసీ గురించి ఈ మధ్య తెగ చర్చలు జరిగాయి. గత కొన్నేళ్లుగా సినీ ఇండస్ట్రీయే అల్లాడించిన పైరసీ కింగ్ పిన్ ఇమంది రవి అలియాస్ ప్రహ్లాద్ కుమార్ను పోలీసులు అరెస్టు చేసి జైలుకి పంపించారు. పైరసీ సినిమాలకు అడ్డాగా మారిన ఐ బొమ్మ, బప్పం టీవీతో పాటుగా దాని అనుబంధంగా ఉన్న మరికొన్ని పైరసీ వెబ్సైట్లను బ్లాక్ చేశారు. దీంతో దర్శక నిర్మాతలు ఊపిరి పీల్చుకున్నారు. పైరసీకి దాదాపు బ్రేక్ పడినట్లే అని అందరూ అనుకున్నారు. అయితే ఇప్పుడు అఖండ 2 సినిమా రిలీజైన వెంటనే పైరసీ వెబ్సైట్లలో దర్శనమివ్వడం షాక్ ఇచ్చింది. నందమూరి బాలకృష్ణ, డైరెక్టర్ బోయపాటి శ్రీను కాంబోలో రూపొందిన సినిమా అఖండ 2 తాండవం. పలుమార్లు వాయిదా పడిన ఈ పాన్ ఇండియా చిత్రం డిసెంబర్ 12న తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదలైంది. ముందు రోజు రాత్రి ప్రీమియర్ షోలు కూడా ప్రదర్శించారు. అయితే విడుదలైన కొన్ని గంటల్లోనే ఈ సినిమాని పైరసీ సైట్స్లో అప్లోడ్ చేశారు. మూవీ రూల్స్తో సహా పలు పైరేటెడ్ పైరసీ వెబ్సైట్లలో తెలుగుతో పాటుగా ఇతర భాషల ఆడియోలను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇదిలా ఉంటే అఖండ 2 మూవీ పైరసీ ప్రింట్ని ఏకంగా అమెరికాలోని ఒక రెస్టారెంట్లో ప్రదర్శించారు. దీనికి సంబంధించిన ఫోటోని నందమూరి అభిమానులు సోషల్ మీడియాలో షేర్ చేసి తమ ఆవేదన వ్యక్తం చేశారు. పైరసీ విషయాన్ని మరింత లోతుగా పరిశీలించి చర్యలు తీసుకోవాలని కోరుతూ పోస్టులు పెట్టారు. ఇటీవల మాస్ జాతర సినిమాని రిలీజైన రెండో రోజే యూట్యూబ్లో అప్లోడ్ చేసిన సంగతి తెలిసిందే. ఏదేమైనా విడుదలైన కొన్ని గంటల్లో కొత్త సినిమాలు పైరసీ అవుతుండటం చిత్ర పరిశ్రమను తీవ్రంగా కలవరపెట్టే అంశం. భారీ బడ్జెట్తో సినిమాలు తీసే నిర్మాతలు పైరసీ కారణంగా కోట్లలో నష్టపోవాల్సి వస్తోంది. ఇది ఎప్పటినుంచో ఉన్న సమస్యే అయినప్పటికీ టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ థియేటర్లో రిలీజైన మరుసటి రోజు లేదా గంటల్లోనే సినిమా ఆన్లైన్లో స్ట్రీమింగ్ అవుతుండటం మేకర్స్కు తీవ్ర నష్టం కలిగించే విషయం. ఐ బొమ్మ రవిని అరెస్టు చేసి కొన్ని వెబ్సైట్స్ బ్లాక్ చేసినంత మాత్రాన పూర్తిగా పైరసీని అడ్డుకోలేమనే విషయం అఖండ 2 పైరసీతో మరోసారి స్పష్టమైంది. రానున్న రోజుల్లో పైరసీ సైట్స్ ని నియంత్రించడానికి ఏవైనా కొత్త మార్గాలు వెతుకుతారేమో చూడాలి.